హలో, హాయ్, నమస్తే వ్యూవర్స్. ఈరోజు మనము ఉగాది సంవత్సరం కోసం డిస్కస్ చేసుకుందాం. యాక్చువల్లీ ఏంటి అంటే, ఈ సంవత్సరం నా జాతకం ఎలా ఉందో, ఈ సంవత్సరం నా ఇది ఎలా ఉందో, ఇవన్నీ మ్యాక్సిమం డిస్కస్ చేసుకుంటుంటారు. గోచర రీత్యా అంటే ఆ సంవత్సరానికి ఉన్న గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటి వాటి ఇల్లులు ఏవైతే ఉంటాయో వాటిని వాళ్ళు వెళ్ళడం, దానికి అనుగుణంగా ఇప్పుడు మనకి చెప్పేది ఈ సంవత్సరము జ్యోతిష్యం ఎలా ఉంటుంది ఏంటి అనేది చెప్తుంటారు. కానీ వాస్తవానికి ఇది ఎంత శాతం పనిచేస్తుంది అంటే ఒక 10 నుంచి మ్యాక్సిమం 10 to 20% పనిచేస్తుందండి. దానికి మించి వెళ్ళడం ఇంపాసిబుల్ అండి. జనరల్గా ఇప్పుడు తులారాశి వాళ్ళకి బాగోలేదు అంటున్నారు, లేకపోతే ఒక వృషభ రాశి, మకర రాశి వారికి మినహాయించి మిగతా రాశులందరికీ బాగోలేదు అంటున్నారు. ఎందుకు అంటే షష్టగ్రహ కూటమి వచ్చింది అనేసి అంటున్నారు. షష్టగ్రహ కూటమి అంటే 6 గ్రహాలు కలిసి ఒక ఇంట్లో ఉన్నాయి, అంటే అది మీనరాశిలో ఉన్నాయి అన్న ఇది ఏదైతే ఉందో దాన్ని వీళ్ళు అంటున్నారు. కానీ వాస్తవానికి షష్టగ్రహ కూటమి జాతకుల పైన ఎలాంటి ప్రభావితం ఉంటుంది? అలాగే ఇప్పుడు మన వృశ్చిక రాశి వారికి అష్టమ శని దాటింది అని అంటున్నారు. అంటే ఈ 29వ తారీఖు తర్వాత ఏదైతే మనకి జరగాల్సినవి ఉన్నాయో కార్యక్రమాలు, ఏవైతే గ్రహాలు చేంజ్ అవ్వాల్సి ఉన్నాయో, వీళ్ళు ఒక్క శని కాదండి, గురుగ్రహం కూడా దాటుతుంది. ఎప్పుడు దాటుతుంది? ఏప్రిల్లో దాటుతుంది అనుకోండి. శని దాటిన వెంటనే ఫలితాలు అద్భుతంగా కనిపిస్తాయంటే లేదు, గురుడు కూడా దాటేస్తున్నాడు కదా. అయితే ఇప్పుడు గురుడు అనుకూలమైన రాశి ఫలాంది, శని అనుకూలమైన రాశి ఫలాంది, ఈ రెండు కలిసి వచ్చే రాశి ఏదైతే ఉంటుందో వాళ్ళకి కొంత యోగిస్తుంది. ఇది వాస్తవం. యోగించడం అంటే ఒక నైట్కి నైట్ యోగించేది ఏమీ ఉండదండి. వాళ్ళకి ఏంటి అంటే కొంత స్టెబిలిటీ ఉంటుంది, సారీ దానికి కొంత టైం పీరియడ్ ఉంటుంది. ఆ టైం పీరియడ్ తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ తాలూకా దశాఫలం ఒకటి ఉంటుందండి. వాళ్ళకి రాహు మహాదశ రన్ అవుతుందా, లేకపోతే కేతు మహాదశ రన్ అవుతుందా, రవి మహాదశ రన్ అవుతుందా, శుక్ర మహాదశ రన్ అవుతుందా, గురు మహాదశ రన్ అవుతుందా, వాళ్ళు జాతకరీత్యా వాళ్ళకి ఒక ఇది ఉంటుంది కదా, టైం పీరియడ్ ఉంటుంది. దాన్ని బేస్ చేసే వాళ్ళ స్థాయి, వాళ్ళ ఉన్నతమైన స్థితిగతులు అన్నీ డిసైడ్ అవుతాయండి. కాబట్టి ఈ ఒక్క సంవత్సరం కోసము ఏదో ఈ సంవత్సరం బాగోలేదు కదా అనేసి డిస్కరేజ్ అవ్వడము, చేస్తున్నటువంటి పనుల్లో కొంత అలసత్వం ప్రదర్శించడం ఇది సరైన పద్ధతి కాదు. ఎందుకు అంటే జాతకాలు లేకపోతే జాతకం చెప్పేవాళ్ళు లేకపోతే వాళ్ళు ప్రతిదీ ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది. ఎటువంటి ట్రెండింగ్ అంటే యూట్యూబ్లో హైలైట్ అవ్వాలి, నేను ఇది సెలబ్రిటీ అవ్వాలి అనేసి ఒక డాన్సర్స్ లేకపోతే ఒక టీవీ షోస్ వాళ్ళకి ఎలా ఉంటుందో ఈ సేమ్ ఇదే పరిస్థితి. జాతకము మంచి చెడ్డ నేను ఒక ట్రెండింగ్ అవ్వాలి, ప్రతిదీ స్లాట్ చేయించుకోవాలి, నా దగ్గరికి క్లయింట్స్ రావాలి అన్నది జ్యోతిష్యులకు కూడా ఉంటుంది. కాబట్టి మనము మన కర్మ మనం చేసుకుంటూ వెళ్ళాము అంటే ఫలితం భగవంతుడు ఇస్తాడు. ఫలితము ఎక్స్పెక్ట్ చేయకుండా కర్మ ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఏ దశ అయినా వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుందండి. అయితే ఇప్పుడు మనం చెప్పే మాట ఏంటి అంటే, జాతకాలకి నమ్మండి, కానీ మూఢనమ్మకంగా మన పనులు మానేసి ఈ జాతకం నాది ఈ రోజు నుంచి అద్భుతము అన్నంత స్థాయిగా ఏమి ఉండదు. జాతక శాస్త్రము మీ చేతిలో ఉన్న టార్చ్ లైట్ లాంటిది. టార్చ్ లైట్ ఫోకస్ ఇవ్వగలదు, తోవ మార్చదు. దీని అర్థం ఏంటి అంటే మీరు జస్ట్ ఫోకస్ అంటే మీ చేతిలో లైట్ ఉంటుంది, అది ఫోకస్ ఇస్తుంది. ఆ ఫోకస్ అంటే అక్కడ చిన్న రాళ్ళు కానీ, చిన్న ఏవి కానీ, చిన్న గుత్తగా కానీ, గంతలు కానీ ఏవి కానీ ఉంటే మీకు అది కనిపిస్తుంది. అంత మాత్రాన అదేదో తోవ మార్చడం కానీ ఇంకేం కానీ ఇంకేమీ ఉండదు. కాబట్టి భవిష్యత్తు అద్భుతంగా ఉండాలి అంటే మనం చేస్తున్నటువంటి కర్మ దాన్ని విస్మరించకుండా కర్మ చేసుకుంటూ పోతే ఈసారి ఈ సంవత్సరం వెలుగున్నప్పటికీ వచ్చే సంవత్సరం ఇంకా అద్భుతంగా ఉంటుంది అనే ప్రామాణికం ఏదైతే ఉంటుందో దాన్ని విశ్వసించుకోండి, అద్భుతంగా ఉంటుంది. సరే, ఇప్పుడు ఈ గోచర రీత్యా మనకి ఈ 12 రాసుల్లో గ్రహస్థితులు ఎలా ఉంటాయి అనేది మనం డిస్కషన్ చేసుకుంటే, మొట్టమొదటిగా మేషరాశి అండి.
మేషరాశి వారు ఇంతసేపు నేను మాట్లాడిన కనీసం ఒక లైక్ కూడా చేయలేదు ఏంటండి. నేను నా ఇంత ఐదుగురు చూస్తున్నారు, కనీసం ఒక లైక్ చేయలేదు. చేయాలి కదా, లైక్ చేయకపోతే వెళ్ళిపోతానండి. ఎందుకంటే వితౌట్ మనీ ఎక్స్పెక్టేషన్స్ ఒక శాస్త్రానికి మీకు వివరిస్తున్నా. అలాంటప్పుడు మీ దగ్గర నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి ఉంటుంది? జస్ట్ ఇప్పుడు ఒక లైక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సరే, ఇప్పుడు యూట్యూబ్లో మనం ఒక వీడియో చేస్తున్నాం, ఒక లైక్ కార్యక్రమం చేస్తున్నాం కదా, ఇంతమంది లైక్ చేసేదన్న ఆనందాన్ని అయినా నాకు ఇవ్వరా? అయినా చేయడం లేదు, లైక్ లేదు. మరి మీరు లైక్ చేయకపోయేటప్పుడు నేను చెప్పే సంభాషణ అయినా మీకు నచ్చకపోవచ్చు. నేనేమనుకోవాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్తుంది కరెక్ట్ అనుకోవాలా, లేదా నేను ఇప్పుడు ఆ సెలబ్రిటీగా మారాలి అన్న తపంతో ఉన్న వ్యక్తిగా నేను కూడా నన్ను నేను కూడా అనుకోవాలా? నేను చెప్తున్నా కదా, నేను చెప్పి నేను కూడా మరి నాకు కూడా ప్రజలు ఇలానే ట్రీట్ చేస్తున్నారు అనేది ఏదైతే ఉంటుందో అది ఉంటుంది కదా. సరే, సింగిల్కి వచ్చింది. ఇంకా ఎవరో ఒకరు చూస్తున్నారంటే అది మనకు తెలిసిన వాళ్ళే అయి ఉంటుంది. చూసేవాళ్ళు ఎవరనేది మనకి ఎలా తెలుస్తుంది? మీరు చెప్పడం లేదు. డోర్ క్లోజ్ చేయాలి. ఓకే, సరిపోయింది. అది ఈరోజు జాతక పరిశీలన, అదే మేష ద్వాదశ రాశుల కోసం మనం మాట్లాడుకోవాలి అంటే కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడుకోవాలండి. ఉగాది రోజు ఎందుకు జాతక వివరణ ఉంటుంది? ఉగాది రోజే ఎందుకు మనకి కొత్త సంవత్సరము? కొత్త సంవత్సరం రోజున లైక్ చేయడం లేదండి. లైక్ చేయకపోతే నాకు చెప్పాలనిపించదు కాబట్టి నేను వెను తిరిగిపోతాను. All of you bye. మంచి మెథడ్ మీ అందరితో షేర్ చేయాలనుకున్నాను, కానీ అట్లీస్ట్ మీరు ఇద్దరు చూస్తున్నారు, కనీసం లైక్ రావడం లేదు. లైక్ రానప్పుడు నేను చెప్పేది మీకు నచ్చడం లేదని నేను అర్థం చేసుకుంటున్నాను. కాబట్టి బాయ్. ఓం నమ శివాయ.